Jagtial పట్టణంలోని శ్రీ అష్టలక్ష్మి ఆలయంలో శుక్రవారం శ్రీ గోదా రంగనాయకుల కళ్యాణ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు. ప్రత్యేక వేదికపై ఉత్సవమూర్తుల నుంచి కళ్యాణ వేడుకలను నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని కళ్యాణ వేడుకలు తిలకించి నేత్రానంద భరితులయ్యారు. విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాదములతో పాటు మహదాశీర్వచనం చేసి కళ్యాణ అక్షితలను వితరణ చేశారు. వైదిక క్రతువులను నంబి నృసింహాచార్యులు చిన్నస్వామితో పాటు విష్ణువర్ధనాచార్యులు, చిలకముక్కు సంజనాచార్యులు, వేణుమాధవాచార్యులు, నంబి శ్రీత కృష్ణాచార్యులు తదితరులు నిర్వహించారు.
కన్యా ప్రదాస్యామి పితృణాం తారణాయ వై సాలంకృత
ప్రదాస్యామి పితృణాం తారణాయ వై సాధ్వీ.
సంప్రదతే.
కన్యాదాన సమయంలో తెలియజేస్తాం. కన్యాదానం చేస్తే 21 తరాలు కూడా నర. ఓం తదేవ లగ్నం సదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన శ్రీకాంత సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన శాలోకజలే జగుషో యదౌ పుణ్యాదలే సహస్రయః పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం.
సావధాన సావధాన
సావధాన సుముహూర్తే సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన సావధాన సుముహూర్తే పృథివీనా సమస్త మంగళాకృతస్య సకల కళ్యాణ లక్షణ లక్ష్మీ సమేతస్య శంఖ చక్ర గజాశార్గాద్యనుకూల స్వస్తి సర్వే గ్రహ శుభ ఏకాదశాదశ స్థాన ఫలద వరదా సుప్రసన్న దేవ
సావధాన బృహస్పతిః
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్న అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్త ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా అయం ముహూర్త సుముహూర్తో అస్తు.
మాంగళ్యపూజనం చ
జై శివనారాయణ. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి కళ్యాణ ఘట్టంలో అయినటువంటి దృశ్యాన్ని మనం చూసి తరించాలి.
తాం మహావహజాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాభిరణ్యం విందే శ్రీర్మా దేవీ జుషదా కాంసోస్మితాం హిరణ్యప్రాకారాం.
శ్రీరంగహర్యమదంగరమంగళీపరేత శ్రీరంగరా భగవాన్ గోవింద.
మంగళసూత్రం చెప్పి ప్రార్థన చేయండి. అందరూ మేము చెప్పే శ్లోకాన్ని చెప్పండి. కంటే భద్నామంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంటే భద్నామి యువకే త్వం జీవ జరదా మాంగళ్యదానమూర్త సుముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. గోవింద ప్రజామేకామ సమృద్ధ్యత. శటారి గోపాల్. ప్రజామేకామ సమృద్ధ్యత. ఓం అదశాంతి పుష్టి తుష్టిష్టాస్తు. ఓం ప్రజాపతి వాయుః అంతే చంద్రమా ఆదిత్యాదిత్యా భవతి ఆపత్సత్యత ఆదిత్యానాం భవానాం యదాస్థాని ప్రియే ప్రియా ఏవాదిత్యాభరణి యశో యజ్ఞస్య దక్షిణా శ్రియో యజ్ఞ తదేవాయతః అంతే చంద్రమా ఆదిత్యా సత్యా భవతి ఆపత్స అతవో మేకామ సమృద్ధ్యత ప్రజామేకామ సమృద్ధ్యత సమృద్ధ్యత పశవో మేకామ సమృద్ధ్యత. యో వేదాత్ మంత్రేణ బ్రహ్మగంధిం.
చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. మదన జనక మమ జనన మరణ భయహారీ. భుజగ శయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ. జనన మరణ భయహారీ. మమ తాపమ దేవా, మమ తాపమ త్రాసుడు దేవా. శంఖ చక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ. సర్వలోక శరణ. మమ పాప గురుదేవా మమ పాప అగణిత గుణ.
నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, శ్రీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః.
శరణం నీలాతుంగస్తనగిరితటసుప్తముద్బోధ్య కృష్ణం పూరాణ పర్కోడం వైత పూరమేగం అకండే తోళినాన్ వారాణమాయినం సూరాబాలం తేరు కారణ పూరమేగం தோராணம் நடக்க மாலைவா துவைமா நாமென்ன நாளேட்டு பாலைக மோகோபாரிசோடை பந்தழ்கீழ் கோளாரே மாதே போதகா நாகண்ணே தோழினார் இந்நேரானொள்ளிட்டா.
కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాండే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకి. ఆండాల్ ఎంబెరుమానార్ దివ్య తిరువడిగలే శరణం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి అష్టలక్ష్మీ సమేత లక్ష్మీనారాయణ స్వామివారి యొక్క ఆలయంలో ధనుర్మాసం అత్యంత వైభవంగా కొనసాగింది. ఈరోజు 29వ పాశ్రం రోజునాడు స్వామివారికి కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా మనం చేసుకున్నాం. అనాదిగా గోదా అమ్మవారి యొక్క అనుగ్రహం చేత ఈ ధనుర్మాస వ్రతాన్ని మనం ఆచరిస్తూ వస్తున్నాం. అమ్మవారు కలియుగంలో మొదటి శతాబ్దిలో పుట్టి స్వామివారి యొక్క సాయుధ్యాన్ని పొందినని పెద్దలు చెప్తుంటారు. అటువంటి వ్రతాన్ని శ్రీవ్రతంగా మనం చేసుకుంటున్నాం. ఈ శ్రీవ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వివాహం కావలసిన స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ వ్రతాన్ని ఆచరిస్తే అమ్మవారి యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం చేత తొందరగా వివాహం కుదురుతుంది. ఈ వ్రతాన్ని చేయడం ద్వారా అందరికీ కూడా భోగభాగ్యాలను ఆ అమ్మవారు కలగజేస్తుంది. ధనుర్మాసంలో ముఖ్యంగా కొన్ని కొన్ని పాశ్రాలలో విలువైనటువంటి సమాచారాన్ని మనకు అమ్మవారు అనుగ్రహం చేసింది. అమ్మవారు స్వామివారిని యొక్క సాయుధ్యాన్ని పొందడం కొరకై అనేక రకాలుగా 30 పాశురాలను 30 పాటలుగా రచించి మనందరికీ అందజేసింది. అటువంటి ఈ వ్రతాన్ని మనం ఆచరించడం ఎంతో మహద్భాగ్యంగా భావిస్తూ ఈరోజు మన అష్టలక్ష్మీ సమేత లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క ఆలయంలో గోదా రంగనాయకుల వారి యొక్క కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా భక్తజనుల యొక్క సమక్షంలో, భగవంతుని యొక్క సమక్షంలో చేసుకోవడం జరిగింది. జై శ్రీమన్నారాయణ.